జనరల్గా ఈ వాటర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసినప్పుడు రాబోయే థర్టీ ఇయర్స్కి పాపులేషన్ ఎలా ఉంటుందో దాన్ని ఎస్టిమేషన్ చేసి తయారు చేస్తారు అధ్యక్ష. ఆ విధంగా చేయడం జరిగింది. ప్రస్తుతం డెబ్బై ఏడు ఎల్పిడి ఇస్తున్నాం. జనరల్ స్టాండర్డ్ ఏంటంటే హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్. ఈ ప్రాజెక్ట్ చేసేటప్పుడు అమృతలు అన్ని దగ్గరలో హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ని దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగింది అధ్యక్ష. రేపు మూడవ తేదీ క్యాబినెట్లో అప్రూవ్ అయితే ఇమీడియట్గా టెండర్లు పిలిచి రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేస్తాం.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఎయిట్ ఎయిట్ నైన్ అండి. మినిస్టర్ గారి రిక్వెస్ట్ మీద వాయిదా వేయడం జరిగింది, వారి మ్యారేజ్లో జరిగింది కాబట్టి. Next question one zero seven zero education minister గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం వివరాలని ఎనెక్షర్లో పొందుపరచడం జరిగింది. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి.
సుధాకర్ యాదవ్ గారు.
నమస్తే అధ్యక్ష. మా నియోజకవర్గం మైదుకూరులో ఒక పాలిటెక్నిక్ కాలేజీ ఉంది అధ్యక్ష. ఆ పాలిటెక్నిక్ కాలేజీ అప్రూవల్ అయింది, కానీ అక్కడ టీచింగ్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ టీచింగ్ ఉండరు. అయితే అక్కడ కెపాసిటీ కూడా ఐదు వందల నలభై మందికి కెపాసిటీ ఉంది. అయితే అక్కడ ఓన్లీ నూట ఇరవై మంది విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. ఎందుకంటే అక్కడ స్కూల్ సొంత భవనం లేదు అధ్యక్ష. ఎక్కడో బాడిగ దాంట్లో నడుస్తున్న దానివల్ల విద్యార్థులు కూడా అక్కడ వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము మేము కోరేది ఒకటే, మన మినిస్టర్ గారిని, ఐదు వందల నలభై మంది విద్యార్థులకు కెపాసిటీ ఉంది, teaching hundred percent teaching staff ఉన్నారు, అయినా భవనం లేని దానివల్ల ప్రజ చాలా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక సొంత భవనం ఏర్పాటు చేస్తే మా నియోజకవర్గంలో విద్యార్థులకు మేలు జరుగుతుందని చెప్పి నేను మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అదే రకంగా మా నియోజకవర్గంలో భీమఠం మండలంలో ఒకటి నవోదయ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది అధ్యక్ష. ఆ నవోదయ స్కూల్ శాంక్షన్ చేసినాక దానికోసము ప్రపోజల్స్ పంపించమని చెప్పి మినిస్టర్ గారు జిల్లా అధ్యక్షుడు పంపించారు. అయితే ప్రపోజల్స్ వచ్చి లేట్ అవుతున్నాయి. ఆ ప్రపోజల్ వచ్చేదాకా ఇప్పుడు ఆల్రెడీ బ్రహ్మంగారి మఠంలో గురుకుల పాఠశాల ఒకటి ఖాళీగా ఉంది. ఆ దాంట్లో ఒక మన నవోదయ స్కూలు ఈ సంవత్సరం స్టార్ట్ చేసే పర్మిషన్ ఇస్తే గిన అక్కడ చాలామంది విద్యార్థులు నవోదయ స్కూల్కి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష గారు. అదే రకంగా మినిస్టర్ గారు కోరేది ఒకటే, ఈ అవకాశం కల్పిస్తే గిన మా నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ చదువుకునే అవకాశం కలు కలుస్తుందని చెప్పి మీ ద్వారా మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఐతాబత్తుల ఆనందరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐదు నియోజకవర్గాలు కోనసీమ దీవులో ఉన్నాయి అధ్యక్ష. ఇవి బాగా వెనకపడ్డటువంటి నియోజకవర్గాలు. అలాగే ఇందులో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు పక్క పక్కనే ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి అధ్యక్ష. ఎస్సీ నియోజకవర్గాలు అంటే అత్యధిక పాపులేషన్ ఎస్సీలు, పేదలు ఉన్న నియోజకవర్గం అధ్యక్ష. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ప్రభుత్వం నుంచి లేకపోవటం వల్ల సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళి సుదీర్ఘంలో చదువుకోవడానికి ఆ పేదలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు ఒక పక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నందుకు భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చి పారిశ్రామికంగా అనేక ఉద్యోగాలు వచ్చే అవకాశం రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. అలాగే మా జిల్లాలో కూడా ఓఎన్జీసీ కానీ, గెయిల్ కానీ, లేకుంటే రిలయన్స్ కానీ ఇలాంటి ఆయిల్ కంపెనీలు భారీ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి అధ్యక్ష. అందుకని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని ఈ C S R oil company tie up అయ్యి ఒక కొత్త పాలిటెక్నిక్ కాలేజ్ అమలాపురం కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఇస్తే అక్కడున్న పేద విద్యార్థులందరూ చాలా సంతోషిస్తారు అధ్యక్ష. అలాగే అనేక మంది దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోకుండా అక్కడే చదువుకుని ఆ జిల్లా కూడా విద్యాపరంగా కూడా బాగా వెనకబడే జిల్లా అధ్యక్ష. అక్కడ డిగ్రీ కాలేజీ మొన్నే ఇచ్చారు. ఈ సందర్భంగా మీ ద్వారాగా గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ పాలిటెక్నిక్ కూడా ఇస్తే మరింత అక్కడ యువత అంతా సంతోషిస్తున్నారు డిగ్రీ కాలేజీ వల్ల. ఇది కూడా ఇస్తే యువత అంతా చాలా సంతోషిస్తారు, చాలా మేలు జరుగుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
వెంకటరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. త్వరితగతిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ నైపుణ్యతతో కూడిన విద్యా విధానాన్ని పాలిటెక్నిక్ ద్వారా ప్రవేశపెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ఇదంతా అమలు అవ్వడం అనేది ఒక శుభసూచకమైతే, ఇటీవల కాలంలో నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా వారి బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న సంస్కరణల యొక్క ఫలితాలు ఈరోజు చూడగలుగుతున్నాం అధ్యక్ష. ఒక ఉదాహరణగా తీసుకుంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో ఏదైతే అక్కడ చదువుకుని ఉత్తీర్ణులై బయటకు వచ్చిన విద్యార్థులందరికీ ప్రతి ఒక్కరికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యాలు వారు పెట్టడం, తద్వారా కాలేజీల్ని అనుసంధానం కంపెనీలకు చేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశం. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలంలో తొమ్మిది వేల నూట నలభై ఐదు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి గవర్నమెంట్ కాలేజీ నుంచి బయటకు వస్తే వాళ్ళకి సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగారు నారా లోకేష్ గారు. అంటే దీని యొక్క success rate ninety four point six percent. అంటే వారు ఇంకా లక్ష్యాలు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నారు, కానీ ఇంత మంచి ఫలితాలు ఇస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఈ విద్యా సంస్థల్లో పాలిటెక్నిక్ కాలేజెస్లో అడ్మిషన్స్ అనుకున్న స్థాయిలో ఉండట్లేదు అధ్యక్ష. తమల ద్వారా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి విన్నపం, ఇంత అవకాశాలు కల్పిస్తున్నారు, వారు ఎంతో శ్రమ పెట్టి ఆయన యొక్క విజన్తో ఈ యొక్క విద్యా సంస్థలో సంస్కరణలు తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం అంటే మరీ ముఖ్యంగా టెన్త్ క్లాస్ తర్వాత మూడేళ్ల తర్వాతే అవకాశాలు, అంటే ఆర్థికంగా వాళ్ళు ఆ కుటుంబాలు బలోపేతం అవడానికి ఉపయోగపడే అంశం కాబట్టి అడ్మిషన్స్ కూడా పెంచగలిగితే, దీని అవేర్నెస్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాగలిగితే అనేక మందికి లబ్ధి కూరుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఎడ్యుకేషనల్ పరంగా హైయర్ ఎడ్యుకేషన్ చదవాలనుకున్నా కానీ పాలిటెక్నిక్ అయిన తర్వాత ఇంజనీరింగ్లో ఈ సెట్ ద్వారా సెకండ్ ఇయర్ నుంచి జాయిన్ అవుతారు. అంటే హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్